సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై కొందరు దుండగులు దాడికి ప్రయత్నించారు. మాణికేశ్వర్ నగర్ వడ్డెర బస్తీలో నిన్న రాత్రి బోనాల సందర్భంగా పలహారం నుండి బండి ఊరేగింపు కార్యక్రమానికి ఎమ్మెల్యే వెళ్తుండగా సుమారు యాభై మంది దుండగులు దాడికి యత్నించారు. ఈ మేరకు ఓయూ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై సీఎంఓ ఆరా తీసింది. పూర్తి స్థాయి విచారణ జరిపించాలని సిపికి ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయంపై ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ, వడ్డెర బస్తీలో జరిగే బోనాల ఉత్సవానికి వెళ్తుండగా సుమారు ఇరవై బైకులపై వచ్చిన కొందరు వ్యక్తులు తన వాహనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారని, తనను కారులో నుంచి దిగాలని బెదిరించారని చెప్పారు. అడ్డుకోబోయిన తన గన్మెన్ నుంచి ఆయుధాలు లాక్కునే ప్రయత్నం చేశారని తెలియజేశారు.
డ్రైవర్ ఏం చేసినా సైరన్ సైరన్ చేస్తే జరుగుతుందేమంటే ఇవాళ అట్లనే బ్లాక్ చేసుకుంటూ బ్లాక్ చేసుకుంటూ ముందుకు వచ్చి ముందు బండి ఆపి, ముందు పోయి బండి ఆపి, మా బండ్లు ఆపి ఇటుకెళ్ళి ఈడు అటుకెళ్ళి వాళ్ళంతా చేస్తే నన్ను డోర్ the door the అనేసి అద్దం తీస్తే నేను అద్దం తీస్తలేను. అద్దం తీసకుండా వీళ్ళు వచ్చి గన్మెన్లు వచ్చి ఈడ నిలబడితే గన్మెన్ల మీదకి గన్ను గుంజుకోవడానికి పోయారు కొంతమంది. మిగతా వాళ్ళు వచ్చేసి నా మీద గ్లాస్ తీసి అటాక్ చేయాలని చూసింది. ఇది జరిగిన విషయం. దానికి ఏమైంది, వీళ్ళు గన్మెన్లు వాళ్ళు ఇదైతుంది, వీళ్ళు ఇది వస్తున్నట్టే నేను ఏం చేసిన, మా డ్రైవర్ చెప్పి నడు వెళ్ళిపోదాం, వీడు మనం అటాక్ చేయనుకున్నాడు డిసైడ్ అయిపోయారు అనేసి నేను బండి తీసుకుని వస్తుంటే మేము హండ్రెడ్ డైల్ చేస్తే హండ్రెడ్ కలవకుంటే అప్పుడు ఇన్నే పోలీస్ స్టేషన్ ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఇట్లనే ఎటు పోయారో మనకు తెలియదు. వీళ్ళని బ్లాక్ చేస్తే మనది ప్రీ ప్లాన్డే ఉంది. ఇది ఎవరు ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకున్న వాళ్ళకి పోలీస్ స్టేషన్ నుంచి జరగట్లేదు. వాళ్ళు చేస్తున్నారు, అటు అటు బ్లాక్ చేసేది. అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే.